అక్రమ అరెస్టులు మళ్ళీ జరుగుతున్నాయి. ఒక దిక్కేమో కాంగ్రెస్ ప్రభుత్వము కోతలు, ఎగవేతలు, అక్రమ అరెస్టులు, అన్యాయంగా కేసులు పెట్టడం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? తిట్ల పురాణం ఎవరు మొదలు పెట్టిండ్రు? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా రేవంత్ రెడ్డి మాట్లాడతాడు, తొక్కుకుంటా పోతా, తొక్కుకుంటూ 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 ఇక్కడ దాకొచ్చినా తొక్కితే పేగులు బయటకు వెళ్తే మెడ మీద వేసుకుంటా, మెడలేసుకొని తిరుగుతా, మీ కనుగుడ్లు పీకేసి గోళీలాడుతా. ఒక్క తొక్కుడు తొక్కితే మొత్తం ఎక్కడికక్కడ కక్కి సావాలి. ఈపు విమానం అవుతుంది, బొక్కలు ఇరగ కొడతా ముండా కొడుక, ఇట్లాంటి భాష మాట్లాడి ఈ రాష్ట్రానికి మొదటి పౌరుడు ముఖ్యమంత్రి అంటే ఆయన బాటలో మనమందరం నడవలసిన అవసరం ఉంటుంది. సిగ్గు శరం లేకుండా అధికారంలోకి రావడానికి ఆనాడున్న ముఖ్యమంత్రి మీద, ఆనాడున్న బీఆర్ఎస్ ప్రభుత్వం మీద అనేక రకాలుగా అభ్యంతరకరమైన భాష మాట్లాడి అబద్ధపు ప్రచారం చేసుకొని అలివిగాని హామీలు ఇచ్చి ఈరోజు ఏ ఒక్కటి కూడా అమలు పరచకుండా ఒక పక్క రైతులు ఉసురు పోసుకుంటున్నావు, మహిళలకు ఇచ్చిన హామీలకు దిక్కులేదు, ముసలోళ్ళకి ఇచ్చిన హామీలకు దిక్కులేదు. ఎవరన్నా గట్టిగా మాట్లాడితే ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తున్నావు. నిన్నగాక మొన్న కేసిరెడ్డి మనోజ్ రెడ్డి గణపురం నియోజకవర్గ కోఆర్డినేటర్, నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ గొంతు, ఈరోజు కాంగ్రెస్ చేసే అక్రమాలకు, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న హామీలకు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుండి వీరి రక్తాన్ని చెమట చేసుకొని మరి గెలిపిస్తే బీఆర్ఎస్ పార్టీకి మోసం చేసి కాంగ్రెస్ కు అమ్ముడు అయిన జిత్తుల మారి నక్క, నమ్మక ద్రోహి, ఇలాంటి భాష మాట్లాడినందుకు మనోజ్ రెడ్డి గారు అనేక సందర్భాలలో ప్రజాస్వామ్యబద్ధంగా వారు మాట్లాడితే ఏం లేదు కానీ ఎదుటోడు మాట్లాడొద్దు అన్నట్టు అనేక సందర్భాలలో రాజ్యాంగం కల్పించిన హక్కు, వాక్ స్వతంత్రము, ప్రతిపక్షాలకు ముళ్ళుగర్ర లెక్క అధికార పార్టీని పొడిసే అధికారం, ఇచ్చిన హామీలు నెరవేర్చే వరకు నిలదీసే బాధ్యత ప్రతిపక్షాలకు, అధికార పార్టీని అడిగే హక్కు మరి డాక్టర్ భీమరావు అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోనే ఉంది. నిన్నగాక మొన్న అలాంటి అక్రమ కేసులు పెట్టి మరి రాక్షసానందాన్ని పొందుతున్నారు. ఆయన అనుచరులతో బెదిరించి చూసిండు కడియం శ్రీహరి తన అనుచరులతోటి మనోజ్ రెడ్డిని బెదిరించడం బెదిరించి చూసిండ్రు, చంపుతామని కూడా బెదిరించిండ్రు, ఎక్కడ పడితే అక్కడ అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రు, అటకాయించే ప్రయత్నం చేసిండ్రు. అయినా కూడా మొక్కబడి ధైర్యంతో బీఆర్ఎస్ పార్టీ పక్షాన కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చినందుకు కడియం శ్రీహరి నిరంకుశ పాలన, కుటిల రాజకీయము, ఆయన గతంలో చేసిన నీచమైన పనులు అన్నింటినీ ఎండగట్టిండు. మరి రేవంత్ రెడ్డి తొక్కుతా పేగులు తీసి మెడలేసుకుంటా అంటే, కనుగుడ్లు పీకేసి గోళీలు ఆడుకుంటా అంటే, మిమ్మల్ని పండబెట్టి తొక్కుకుంటా మీ మీద నడుచుకుంటా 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 నేను ఇక్కడికి వచ్చినని మాట్లాడితే ఆయన మీద ఎందుకు కేసులు పెడతలేరు? ఆయన కూడా చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. ఇప్పటికే ఆయన మీద, రేవంత్ రెడ్డి మీద ఎనభై తొమ్మిది కేసులు ఉన్నాయి. భారతదేశం మొత్తంలో ఎక్కువ కేసులు ఎవరి మీద ఉన్నాయంటే అటెంప్ట్ మర్డర్ కేసులు, భూ కబ్జా కేసులు, చీటింగ్ కేసులు, అనేక రకమైన హత్యా ప్రయత్నం కేసులు కేసులు అనేక రకాలుగా యాభై ఎనభై తొమ్మిది కేసులకు గనుడు రేవంత్ రెడ్డి. అలాంటి గనుడి చేతిలో మరి కడియం శ్రీహరి ఇవాళ అవినీతి గురించి రేవంత్ రెడ్డి యాభై లక్షలు ఇస్తూ పట్టుబడ్డ దొంగ, అలాంటి దొంగ దగ్గర నువ్వు జీతం ఉండి మా కేసీఆర్, మా కేటీఆర్, మా హరీష్ రావు, మా కవితక్క గురించి మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిది? పదేళ్ళు వాళ్ళ సంకలో వచ్చి వాళ్ళు ఇచ్చింది తిని ఇచ్చింది తాగి అనేక రకాలుగా అనుభవించిన తర్వాత ఈరోజు మరి నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాట్లాడే నీ నాలుక తాటి మట్ట. ప్రభుత్వమేమో నిరంకుశ పాలన చేస్తూ అన్ని ఎగగొట్టే కార్యక్రమం, ఎగవేతల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ పదమూడు నెలల కాలంలో ఏ ఒక్క పని, ఇచ్చిన హామీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఒక్కటంటే ఒక్కటి కూడా నెరవేర్చలేదు. సిగ్గు శరం ఉండాలి కదా. గ్రామ సభలు పెడితే, మేము గ్రామ సభలు పెడితే ఒక్కొక్క గ్రామ సభ ఒక్కొక్క పండుగ వాతావరణంలో నియోజకవర్గం అంతా తిరుగుతుండేది. ఒక రైతు బంధు పథకం వస్తుందైతే రైతు సంక్షేమ యాత్ర అని పేరు చెప్పి పది రోజులు సైకిల్ మోటార్ యాత్ర చేసినాం, రైతుల ఇళ్లలో పడుకున్నాం. మన ఊరు మనబడి అని ఒక చక్కటి కార్యక్రమం వస్తే ప్రభుత్వ పాఠశాలన్నీ చూస్తూ హాస్టల్ నిద్ర చేసినాం పది రోజులు. అదేవిధంగా దళిత బంధు వస్తే దళితుల ఇళ్లలో పది రోజులు మరి ప్రతి ఇంటి దగ్గర పడుకుంటూ ఆ రకంగా పల్లె నిద్ర చేసినాం. పంచాయతీలలో మరి రచ్చబండ కార్యక్రమాలు పెట్టి ఆ రకంగా ఇంకా అవసరాలు తెలుసుకునే ప్రయత్నం చేసినాం. అదేవిధంగా మరి రైతు వేదికలలో ఇరవై ఒక్క రోజులు పడుకున్నాం. అవసరం వస్తే ప్రజలకు ఎట్లా మమేకమైపోవాలనే ఆలోచనతో ఇక్కడ పాలన జరిగింది. ఈ రోజు మంత్రులు ఎమ్మెల్యేలు తప్పించుకొని తిరుగుతా ఉన్నారు. అధికారులు సైతం పోలీసులను వేసుకొని గ్రామ సభలు పెట్టుకునే స్థాయికి దిగజారిపోయింది. తూ తూ ఈ ప్రభుత్వం పాడుగానని తిట్టనోళ్ళు లేరు. ఎవరి దగ్గర అయితే సెల్ ఫోన్లు ఉంటాయో సోషల్ మీడియాలో చూస్తే గతంలో ఎన్నడూ మీడియాలో తిట్టని తిట్లు అటు ఆడోళ్ళు కావచ్చు, ఇటు మగోళ్ళు కావచ్చు, చదువు వచ్చిన వాళ్ళు కావచ్చు, చదువు రానోళ్ళు కావచ్చు, కాంగ్రెస్ను తిట్టని వాళ్ళు లేరు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తిట్టని వాళ్ళు లేరు, రేవంత్ రెడ్డిని తిట్టని వాళ్ళు లేరు. నీకు ఇదేమి రాక్షసానందం? ఇక్కడ కడియం శ్రీహరి రెచ్చగొట్టి పోలీసుల మీద ఒత్తిడి తీసుకొచ్చి మరి ఈరోజు మనోజ్ రెడ్డిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టావు. ఏమి రాక్షసానందం, ఏ మరుగా పెట్టుకున్నావు? నీ పాత బుద్ధి బయటపడ్డదని తెలిసింది తప్ప ఆయనకు అయ్యేది ఏం లేదు. కడిగిన ముత్యం లెక్క ఆయన బయటకు వస్తాడు తప్పకుండా. మళ్ళీ నిన్ను ఎప్పటికప్పుడు ఎండ కడుతూనే ఉంటాం. నీ అంతు చూసే వరకు నువ్వు బీఆర్ఎస్ పార్టీ దయాదాక్షిణ్యాలతో గెలిచినావు. నా నోటికాడి బుక్క గుంజుకొని తిన్నావు, బీఆర్ఎస్ పార్టీకి వెన్నుపోటు పొడిచినావు. మా చెల్లె ఇందిరమ్మ కష్టపడి పదేళ్ళు కాంగ్రెస్ పార్టీలో ఉంటే ఆ చెల్లెకి వెన్నుపోటు పొడిచినావు, అక్కడ ఆమెది గుంజుకొని తిన్నావు. ఈరోజు గణపురం నియోజకవర్గంలో నువ్వు కుడిలో పడ్డ ఎలుక లెక్క కొట్టుకుంటున్నావు. ఎందుకంటే నిన్ను గెలిపించిన బీఆర్ఎస్ వాళ్ళు నిన్ను తూతూ అంటున్నారు. నిన్ను ఓడగొట్టాలనుకున్న కాంగ్రెస్ వాళ్ళు నీ దగ్గర ఉండటానికి ఇష్టపడతలేరు. నీ ఓటమికే కారణమైన వాళ్ళు మళ్ళీ అప్పుడు రాలే నాకు సాధారణంగా ఇప్పుడు ఓడగొడతావు చూడు, పక్కనే వచ్చినావు, మా దగ్గరికి వచ్చినావు కదా, పక్క నుండి ఓడగొడతావు అన్నట్టు కాంగ్రెస్ ఉన్నాడు. రెండో సెట్ట రేవంత్ లెక్క ఇవాళ ఏ ఊరికి పోయే దమ్ము ధైర్యం లేదు. ఎందుకంటే ఏ ఊరికి పోయినా కూడా నిలదీస్తా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఇప్పటి వరకు ఏ పని చేయలే, only estimations and proposals, estimations and proposals. దీని పేరు చదువు రానోళ్ళు కదా, గణపురం నియోజకవర్గం బిడ్డలందరూ నాకు రాజకీయ భిక్ష పెట్టిండ్రు, నేను ఏం చెప్తే అదే నమ్ముతారని చెప్పేసి ఈ రోజు ఇంకా ప్రజలను, ముఖ్యంగా గణపురం నియోజకవర్గ ప్రజలను మోసం చేయాలని చూస్తూ ఇంకా మరి ఇంకా కళ్ళబుల్లి మాటలు చెప్తూ గోబెల్స్ ప్రచారం చేస్తా ఉన్నాడు. అన్ని పనులు సాచురేషన్ మోడ్ లో కేసీఆర్ గారి నాయకత్వంలో ఏది ఇచ్చినా కూడా అందరికి ఇచ్చే కార్యక్రమం. కళ్యాణ లక్ష్మి ఇస్తే అందరికీ, షాదీ ముబారక్ ఇస్తే అందరికీ, రైతు బంధు ఇస్తే అందరికీ, రైతు బీమా ఇస్తే అందరికీ, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే అందరికీ, ఇంటింటికి తాగడానికి శుద్ధి చేసిన నీళ్లు, ప్రతి ఊరు చెరువును మరమ్మతు చేసిన కార్యక్రమం. అదేవిధంగా గణపురం నియోజకవర్గం నా భూతో భవిష్యత్ అన్నట్టు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తర్వాత రాష్ట్రంలో నాలుగో స్థానం మరి అభివృద్ధి చెందడానికి కేసీఆర్ గారి ఆశీస్సులు, ఫ్లైఓవర్ బ్రిడ్జ్లు, అండర్ పాసులు, అదేవిధంగా నేషనల్ హైవే అరవై తొమ్మిది కిలోమీటర్ల దూరం ఉండడం వల్ల ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటై అంతకుముందు ఐదు లక్షలు ఎనిమిది లక్షలు ఉన్న భూములు ఇవాళ మూడు కోట్ల నుండి ఎనిమిది కోట్ల రూపాయలు రోడ్డు వెంబడి ధర పెరిగిందంటే మన దగ్గర నీళ్లున్నాయి, మన దగ్గర కరెంట్ ఉంది, మన దగ్గర రవాణా ఉంది కాబట్టి ఏ ప్రాజెక్టులైనా గణపురం వచ్చేదానికి ఉన్నది. ఈరోజు నా పూర్వజన్మ సుకృతం స్థానికుడు ఎమ్మెల్యే కావాలని అందరు కలిసి పవిత్రమైన వైద్య వృత్తిలో ఉండి నన్ను రాజకీయాలకు తీసుకొచ్చి వరుసగా నాలుగు సార్లు నా భూతో నా భవిష్యత్ తెలంగాణ మొత్తంలో వరుసగా నాలుగు సార్లు గెలిచిన వాళ్ళు ఎవరు లేరు. ముందుగా పన్నెండు వేలు కాంగ్రెస్ కు రాజీనామా చేసి మరి టిఆర్ఎస్ పార్టీకి వచ్చినాక ముప్పై మూడు వేలు, యాభై ఎనిమిది వేలు గణపురం నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ ఇప్పటి వరకు తెలంగాణలో stationghanpur నియోజకవర్గం ఏర్పడ్డ తర్వాత యాభై ఎనిమిది వేల ఏడు వందల డెబ్బై మూడు ఓట్లతోటి గెలిచిన అత్యధిక మెజార్టీ ఇచ్చిన నా నియోజకవర్గ ప్రజలకు ఏమి ఇచ్చినా రుణం తీర్చుకోలేను. అందుకే ఈ రోజు బాధ్యతగా గణపురం నడిగడ్డలో పుట్టిన కాబట్టి ఇక్కడ అన్ని రకాల అభివృద్ధి జరగాలనే ఉద్దేశంతో రవాణాలో నెంబర్ వన్, ఎడ్యుకేషన్ లో ఎడ్యుకేషన్ హబ్గా నెంబర్ వన్, అదేవిధంగా ఇరిగేషన్ అంటే వ్యవసాయంలో చుట్టూ చుట్టూ పైన సిద్దిపేట, పక్కన హుస్నాబాద్, అటు హనుమకొండ, అక్కడ ఇక్కడ వర్ధన్నపేట, ఇటు పాలకుర్తి, ఇటు జనగాం. It is a challenge. మొత్తము ఈ చుట్టూ ఉన్న నియోజకవర్గాల కంటే ఎక్కువ రిజర్వాయర్లు మన దగ్గరే ఉన్నాయి. తొమ్మిది రిజర్వాయర్ల ద్వారా నీరు, అదేవిధంగా లక్ష యాభై వేల ఎకరాలకు ఇవాళ నీరిచ్చే పరిస్థితి. మరి పెద్ద నీరటంలాగా కాలమైందంటే, కాలం మూడిందంటే కాలువలు ఎంబడి తిరిగి ఎక్కడ నీళ్ళు అందకుంటే అక్కడ రాత్రి వాళ్ళు కష్టపడి నీళ్ళు అందించిన చరిత్ర నాదైతే, ఈరోజు సిగ్గు శరం లేకుండా దేవాదులనే వద్దన్నోడు, దేవాదుల నీళ్లను ముట్టుకున్నోడు, దేవాదుల తూముల దగ్గర పోనోడు ఇవాళ మరి ఏదో మాటలు మాట్లాడి నేను అభివృద్ధి కోసం పోయినని మాట్లాడడం సిగ్గుచేటు. ఎక్కడ అభివృద్ధి లేదు, ఓన్లీ అవకాశవాదమే ఉన్నది. అభివృద్ధి లేదు, ఓన్లీ అవకాశవాదమే ఉన్నది. ఇప్పటికైనా నీ పా ముసలోడు అయినవు, డెబ్బై నాలుగు సంవత్సరాలు, ప్రజలందరూ కూడా నిన్ను గుర్తుంచుకోవాలంటే చరిత్రహీనుడు అయిపోకిక ప్రజల పక్షానుండు, ఏం చేయకుండా ఉట్టేననుండు. అరే పది మంది రాజీనామా, పది మంది పార్టీ మారేళ్ళు, అందరు కుక్కిన పెయిన్ లెక్కున్నారు. నీకేం రోగం వచ్చింది? కుమ్మరి పురుగు లెక్క తిరుగుతున్నావు. కుమ్మరి పురుగు ఎక్కడ ఆగదట. కుమ్మరి పురుగు ఎక్కడ ఊరికే కదులుతూనే ఉంటది. శాత కాకుండా నీకెందుకు ఆవేశం? నువ్వు చేసే పనులు చేయి. నీకు చెప్పడానికి నీ రేవంత్ రెడ్డి నీ మాటినే పరిస్థితి లేదు. ఇక్కడున్న మంత్రులకు నీకు అసలే మంచిగా లేదు. నీ ఎమ్మెల్యేలు నీకు సహకరించట్లేదు. ఇవాళ నువ్వు ఒంటరి వాడివి, నువ్వు ఒంటరి వాడివి. అంతకుముందు బీఆర్ఎస్ నడిచినట్టు లేదా టీడీపీలో నడిచినట్టు.